నమస్కారం ఫ్రెండ్స్. నలుగురిలో మాట్లాడాలంటే గొంతు వణుకుతోందా? చెప్పాలనుకున్న పాయింట్ సడన్గా మర్చిపోతున్నారా? మీ దగ్గర అద్భుతమైన ఆలోచనలు ఉన్నా కేవలం భయం వల్ల వాటిని బయటపెట్టలేకపోతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. నలుగురిలో ధైర్యంగా, ఆత్మవిశ్వాసంతో మాట్లాడడం అనేది పుట్టుకతో వచ్చే వరం కాదు, అది సాధనతో నేర్చుకునే ఒక నైపుణ్యం. ఈరోజు ఈ వీడియోలో ఎవరితోనైనా గలగలా మాట్లాడడానికి ఉపయోగపడే 5 పవర్ఫుల్ సీక్రెట్ టిప్స్ గురించి తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే ఐదవ టిప్ మీ పర్సనాలిటీనే మార్చేస్తుంది. అసలు మనకు భయం ఎందుకు వేస్తోంది? నేను మాట్లాడేది తప్పవుతుందేమో, నన్ను చూసి నమ్ముతారేమో అనే భయమే మనల్ని ఆపుతోంది. ఆత్మవిశ్వాసం అంటే తప్పులు చెయ్యకపోవడం కాదు, తప్పులు చేసినా పర్లేదు అని నమ్మడం. మొదటి టిప్, ప్రిపరేషన్. మీరు దేని గురించి మాట్లాడాలనుకుంటున్నారో దానిపై కనీసం 5 నిమిషాలు రీసెర్చ్ చేయండి. మీకు విషయంపై అవగాహనుంటే సగం భయం అక్కడే పోతుంది. అద్దం ముందు నిలబడి మీ కళ్లల్లోకి మీరు చూస్తూ మాట్లాడడం అలవాటు చేసుకోండి. ఇది మీ బాడీ లాంగ్వేజ్ని మెరుగుపరుస్తుంది. రెండవ టిప్, ఐ కాంటాక్ట్. మీరు ఎవరితో మాట్లాడుతున్నారో వారి కళ్లల్లోకి చూసి మాట్లాడండి. ఇది మీరు నిజాయితీగా, ధైర్యంగా ఉన్నారని అవతలి వారికి చెప్తుంది. ఒకవేళ కళ్లల్లోకి చూడటం ఇబ్బందిగా అనిపిస్తే వారి కనుబొమ్మల మధ్యభాగం, ఫోర్హెడ్ వైపు చూడండి. మూడవ టిప్, పాజ్ తీసుకోవడం, పవర్ ఆఫ్ సైలెన్స్. వేగంగా మాట్లాడడం గొప్ప కాదు, మధ్య మధ్యలో చిన్న చిన్న విరామాలు తీసుకోండి. దీనివల్ల మీరు చెప్పే మాటలకు బలం చేకూరుతుంది, మీకు ఆలోచించుకునే సమయం దొరుకుతుంది. నాలుగవ tip, positive self talk. Stage ఎక్కే ముందు లేదా ఎవరినైనా కలిసే ముందు నేను బాగా మాట్లాడగలను, అందరూ నన్ను ఇష్టపడతారు అని మీకు మీరు చెప్పుకోండి. మీ మెదడు మీరు చెప్పే మాటల్నే ముమ్ముతుంది. ఇక చివరిదైన ఐదవ టిప్, లిజనింగ్. మంచి వక్త కావాలంటే ముందు మంచి వినే వ్యక్తి కావాలి. ఎదుటి వ్యక్తి చెప్పేది జాగ్రత్తగా వింటే మీరు దానికి సరిగ్గా సమాధానం చెప్పగలరు. ప్రశ్నలు అడగండి, వారి మాటల్లో ఆసక్తి చూపండి. అప్పుడు సంభాషణ సహజంగా సాగుతుంది. గుర్తుంచుకోండి, ప్రపంచంలో గొప్ప స్పీకర్లందరూ ఒకప్పుడు తడబడినవారే. మీరు ఎన్నిసార్లు తడబడ్డారు అన్నది ముఖ్యం కాదు, ఎన్నిసార్లు ప్రయత్నించారు అన్నదే ముఖ్యం. భయాన్ని జయించే మార్గం భయం ఉన్న చోటికి వెళ్లడమే. ఈ టిప్స్ పాటించి చూడండి, మీలో మార్పును మీరే గమనిస్తారు. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు తదుపరి వీడియో ఏ టాపిక్ మీద కావాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి మోటివేషనల్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.